Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డ్ కలిగి ఉన్నారో, అంటే కొత్తగా వచ్చిన రేషన్ కార్డులు కాదండి, పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ నెల 31 లోపు ఇలా చేయకపోతే ఈ కార్డులు రద్దు అవుతాయని, మీరు మళ్ళీ కొత్త రేషన్ కార్డులు తీసుకోవాలి అని. కాబట్టి ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డ్ ఇంపార్టెంట్ కాబట్టి ఈ నెల 31 లోపు ఇలా చేయాలి. మరి ఏం చేయాలి, ఈ 31 లోపు ఎలా చేయాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, బంధువులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో చాలా మందికి కనిపిస్తూ ఉంటుంది. అలాగే తెలంగాణలో అందరికీ వెళ్తుంది. ఫ్రెండ్స్, దయచేసి ఒక్క వీడియో చూసి లైక్ చేయండి. సంవత్సరాలు గడిచిన వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. ఒక లక్ష్యంతో స్టార్ట్ చేసిన ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీ సహాయ సహకారాలు నాకు ఎంతో అవసరం అవుతాయి ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు అంటే గతంలో ఇచ్చిన రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ నెల 31 లోపు ఇలా చేయాలి. లేకపోతే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది రద్దు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి రేషన్ కార్డు ఎందుకు రద్దు చేస్తుంది, కార్డుకు సంబంధించి ఏం చేయాలి, కుటుంబంలోని అందరూ చేయాలా అని చూసుకున్నట్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా రేషన్ కార్డుకు EkYc అనేది ఈ నెల 31 లోపు చేసుకోవాలి అని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే రేషన్ కార్డు ఆహార అధికారులు చెప్పడం జరిగింది. రేషన్ కార్డు ఆహార భద్రత కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయాలి. సమీప రేషన్ డీలర్ల వద్ద ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్ర అనేది ఇవ్వాలి. అయితే ఆధార్ అప్డేటేషన్ చేసుకోకపోవడం వల్ల ఈకేవైసీలు అయితే నిలిపివేయడం జరిగింది. దాంతో వారు అందరూ కూడా ఆధార్ కేంద్రంలో అయితే పరుగులు తీస్తున్నారు. గతంలోనే చెప్పడం జరిగింది, మన కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు ఆధార్ కార్డు అయితే తీసుకొని 10 సంవత్సరాలు దాటిన ఆధార్ సెంటర్కు వెళ్ళి అక్కడ మీకు ఆధార్కు అప్డేట్ చేసుకోకపోతే ఎవరైతే 10 సంవత్సరాల లోపు దాటితే వారందరూ కూడా ఆధార్ సెంటర్ వెళ్ళి అక్కడ వేలి ముద్రలు అంటే మీ అప్డేట్ మీ బయోమెట్రిక్ ఇస్తే మీకు ఆధార్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. అలా అప్డేట్ చేసుకున్న వారికే ఏ ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు అందుతాయి. కాబట్టి ఇప్పటికీ సమయం మించిపోలేదు, సమయం కాస్త దగ్గర పడుతుంది. కాబట్టి ఆధార్ కార్డుకు అప్డేట్ అనేది చేయించుకోండి. ఇక ఈ రేషన్ కార్డు కూడా EkYc చేయించుకొని దగ్గరికి ఉంచుకోండి. ఎందుకంటే మీకు రేషన్ కార్డు తరఫున ఉచితంగా బియ్యం పంపిణీ చేయబడతాయి. అలా ఇంకా ఎన్నో పథకాలకు సంబంధించి కూడా మీకు రేషన్ కార్డు చాలా అవసరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల 31 లోపు EkYc అనేది చేయించుకోండి.